నెక్స్ట్ కలర్ అండి. చెప్పాను కదా టూ కలర్స్ ఎంత డిమాండ్ మీకు కూడా తెలుసు కదా. నేను ఈ శారీస్ గురించి పెద్ద చెప్పదలుచుకోలేదు. సో టూ కలర్స్ ఎంత డిమాండ్ అంటే రెగ్యులర్గా నన్ను అడ్మిన్స్ అడుగుతున్నారు, ఇన్స్టాలో కస్టమర్స్ అడుగుతున్నారు, మేడం తెప్పించండి తెప్పించండి, వన్ అవర్లో సేల్ అయిపోతుంది, అంత స్టాక్ వచ్చినా సేల్ అవుతుంది. థౌజండ్ పీసెస్ వాళ్ళు ధైర్యంగా ఆర్డర్ ఇచ్చేశారు. ఎప్పుడు నేను ధైర్యం చేస్తాను, అడ్మిన్స్ కూడా థౌజండ్ పీసెస్ ధైర్యంగా పర్ కలర్కి వన్ డేకే వన్ డే టైంలో థౌజండ్ పీసెస్ సేల్ చేస్తామని చెప్పారు. సో అలాంటి కలెక్షన్ అయితే వచ్చింది. సో నేను చెప్పేది ఏముంది, మీకు నీడ్ ఉంటే మీకు నచ్చితే డెఫినెట్గా ఆర్డర్ చేయండి, ఓకేనా. Green and wine combination. So sari అయితే మనకి ఈ విధంగా చాలా అందంగా ఉందండి. కట్టుకున్నా సరే జార్జెట్ కాబట్టి నైస్గా ఉంది అండ్ చూడటానికి చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, మంచి డిజైనర్ లుక్, రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ఉంది, స్పెషల్ రీస్టాక్ అండి ఇది మాత్రం hundred percent special restock, customer need బట్టి చేసిన రీస్టాక్.